ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు హాట్ హాట్గా మారుతోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొత్త మలుపులు తీసుకుంటోంది. రాష్ట్రంలోని ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఇప్పటికే గెలుపు వ్యూహాలు రచించుకుంటోంది. అయితే రాబోయే రోజుల్లో ఎన్నికలకి జనసేన కీలక పాత్ర పోషిస్తోందని ఆ సమాచారం. ఈ క్రమంలోనే జనసేన అధిపతి pawan kalyan పోటీ చేసే నియోజకవర్గం గురించి కూడా చాలా మంది ఎన్నోసార్లు చర్చలు చేశారు. అయితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అన్న ప్రశ్నకి జవాబుగా కాకినాడ సిటీ నియోజకవర్గం పేరు వినపడుతోంది. ప్రస్తుతం ఈ ప్రశ్న జనసేన వర్గాల్లో చర్చనీయాంశం అవుతోంది. 2 రోజుల పాటు కాకినాడలో మకాం వేసిన pawan kalyan ఫస్ట్ డే 2 గంటల పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పార్టీ పరిస్థితిని సమీక్షించారు. తర్వాత దాదాపు 2 రోజుల పాటు కాకినాడ నగరంపై దృష్టి పెట్టారని విశ్వసనీయ సమాచారం. అయితే pawan kalyan కాకినాడ నుంచి పోటీ చేస్తారా లేదా అనే దానిపైన పార్టీ నుంచి కానీ ఆ పార్టీ అగ్రనాయకుల నుంచి కానీ స్పష్టమైన రాకపోవడంతో ఇప్పుడు అదే అంశం సొంత పార్టీతో పాటు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. అయితే కాకినాడ నుంచి జనసేన పోటీ చేసేటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓడించాలని పవన్ కృతనిశ్చయంతో ఉన్నారని సమాచారం. గురువారం రాత్రి, శుక్రవారం ఉదయం కాకినాడ సిటీలో ఇదే అంశంపై తీవ్రంగా చర్చ జరిగింది. మిగతా నియోజకవర్గాల పరిస్థితి నుంచి చూసినా కాకినాడ సిటీపైనే పవన్ ఎక్కువ ఫోకస్ పెట్టారని అంటున్నారు. దాదాపు 50 మంది డివిజన్ల జనసేన నాయకులతో ఆయన ప్రత్యేకంగా సమావేశం కూడా చేశారట. అంతేకాకుండా వెంటనే కమిటీ వేసి పార్టీని బలోపేతం చేయాలని వాళ్ళని ఆదేశించారట. పవన్ వారాహి యాత్రలో అయితే మరి Dwarampudi Chandrasekhar రెడ్డి బెదిరించారు. మరుసటి రోజు ఎమ్మెల్యే ద్వారంపూడి ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan తనపై పోటీ చేయాలని సవాల్ చేశారు. అందుకే పవన్ ఇప్పుడు ఆయన ఖర్చుకి ఇవ్వడానికే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని సమాచారం.